హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న వీడియో చెప్పినా కదా, లక్ష్మికి ఆరోగ్యం అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్ అని మీకైతే వీడియో తీసి చూపించిన కదా. నిన్న దేవుని దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత లక్ష్మికి కొద్దిగంత రూపాయల చారణమందం సెట్ అయిందని చెప్పినా కదా. మళ్ళా నేను బజార్కి వెళ్ళి వచ్చి ఇడ్లీ అయితే ఇచ్చిన లక్ష్మికి. రెండు ఇడ్లీ అయితే తిన్నది. తిని మళ్ళీ కొంచెం పడుకొని లేస్తా అని చెప్పింది. పడుకొని పడుకొని లేచిన తర్వాత మళ్ళీ లక్ష్మికి అయితే ఫుల్ జ్వరము, మళ్ళా సేమ్ అట్లనే కాళ్ళు చేతులు ఇట్లా సూదుల్లా గుచ్చినట్టు అవుతున్నాయని ఇట్లా చేతులు అయితే ఇట్లా ఒత్తుకుని అయితే మొదలుపెట్టింది అనమాట. ఆ ఫుల్ అవస్థ అయితే ఉండే. నాకు అనిపించింది అరే మళ్ళీ గిట్ల ఎందుకు అవుతుంది మరి అన్న తేడా జరిగిందా అని నాకు మస్తు భయం భయం అనిపించింది. ఇక మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేసిన, ఆ వీడియోలో కామెంట్స్ కూడా వస్తున్నాయి, ఆ తమ్ముడు ఇట్లా నువ్వు హాస్పిటల్కి కొంటావు ఏమాత్రం ఆలోచన చేయకు, ఇక్కడ నువ్వు హాస్పిటల్కి కొంటావు అని కామెంట్లు అయితే వచ్చినాయి. చూసిన రెండు కామెంట్లు కూడా చూసిన అప్పటి వరకు. హాస్పిటల్కి కొంటావన్నా లేదని ఆలోచించి ఆశా వర్కర్ ఉంటుంది కదా, ఆశా వర్కర్కి అయితే ఫోన్ చేసిన. చేసి మేడం మరి ఇట్లా లక్ష్మికి చాలా ఇబ్బంది అవుతుంది, మరి గవర్నమెంట్ కొంట వాళ్ళ ప్రైవేట్ కొంట వాళ్ళని అడిగితే గవర్నమెంట్ హాస్పిటల్లో కొంటావు, ప్రైవేట్ హాస్పిటల్లో కొంట పోతే వేరే వేరే ఇంజక్షన్ ఇట్లా ఇచ్చి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ గవర్నమెంట్ కొంటావు, గవర్నమెంట్లో కాకపోతే ఇట్లా అప్పుడు ప్రైవేట్కి అయితే వెళ్ళావని ఆశా వర్కర్ మేడం చెప్పింది. సీదా ఇక్కడ మాకున్న కెమికల్ హాస్పిటల్ ఉన్నది ఇక్కడ మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో మా తమ్ముడు భార్య అక్కడనే డెలివరీ అయితే అయిందనమాట. అక్కడైతే వీళ్ళది ఫైల్స్ అయితే ఉంటాయి కదా అక్కడి, అంటే గా ప్రెగ్నెన్సీ లేడీస్కి వేరే ఉంటుంది కదా అంటే ట్రీట్మెంట్. ఆడికైతే వెళ్ళినాం. వెళ్తే చూసింది మేడం, చూసింది నర్స్ వచ్చి చూసి మరి ఎట్లుంది పాప కడుపులో తిరుగుతుందా అంటే లక్ష్మి చూసి ఏమన్నా అంటే కడుపులో పాప ఇట్లా తిరుగుతలేదు మరి, అంటే నాలుగు నెలలకే ఇట్లా కడుపులో పాప తిరగడం ఏంది అని నేను షాక్ అయిపోయాను అనమాట. మరి ఇట్లా తిరగదు కదా నాలుగు నెలలకే కడుపులో పాప తిరగడం అంటే నేను నమ్మలేకపోయినా. కానీ మేడం ఏమంటారు అంటే కొంచెం కొంచెం కదిలినట్టు అవుతుంది బాబు, కదలాలి కదా అని చెప్తారనమాట మనకు. మరి కదులుతలేదు కదా అని వాళ్ళు మిషన్ ఉంటుంది కదా అట్లా కడుపు మీద పెట్టి ఇట్లా చేస్తారన్నమాట మిషన్. ఆ మిషన్ తోటి అయితే చూసిరనమాట. చూసినా కూడా ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదట.
కడుపులో నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు బాబు, కడుపులో పాప తిరుగుతలేదు, మళ్ళీ ఏమైనా ఎఫెక్ట్ అయిందనుకో మళ్ళీ మాకు మాకు ఇబ్బంది అవుతుంది, సీదా మంచిర్యాల వెళ్ళమని చెప్పారు. మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే రాసారు. మళ్ళీ కొద్దిగా ఇంట్లో డిస్టర్బెన్స్ ఉందని ఇటు సైడ్ వచ్చిన ఫ్రెండ్స్. మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మళ్ళీ రాశారనమాట. మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ రాస్తే మేము చూసినాం, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పోయే బదులు ప్రైవేట్కి పోయింది బెస్ట్, మేము ఫస్ట్ నుంచి మెడిసిన్ వాడుతున్నాం కదా ప్రైవేట్లో, ప్రైవేట్కి వెళ్తామని చెప్పి సంతకం పెట్టేసి, ఇక నా బండి ఉంది కదా మా ఫోర్ వీలర్ బండిలో మా అత్తమ్మ, నేను, మా పెద్దక్క, లక్ష్మి నలుగురం అయితే మంచిర్యాల బర్త్ రూట్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. శృతి గోలే హాస్పిటల్ అక్కడికైతే వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం ఇట్లా చూసింది, ఏం కాదని రెండు గ్లూకోజ్లు అయితే పెట్టింది. గ్లూకోజ్లు ఉంటాయి కదా, రెండు గ్లూకోజ్లు అయితే పెట్టింది, స్కాన్ చేసింది. ఏం కాదు బాబు, పవ్వలు చెప్పారు పాప తిరుగుతలేదని, పాప ఇట్లా అంతా కరెక్టే ఉన్నది, కాకపోతే మేము కొద్దిగా ఫీవర్ వచ్చి ఇబ్బంది పడ్డది తప్ప కడుపుకు సంబంధించి ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు, మీరు ఏం టెన్షన్ పడకండి అని రెండు గ్లూకోజ్లు అయితే పెట్టింది. నైట్ నిన్న నైట్ పది గంటల వరకు ఆడనే పది పది అయింది నిన్న నైటు. ఇంటికి వచ్చేసరికి పదకొండు అయింది టైము. అక్కడ రెండు చిన్న క్లిప్ వీడియోస్ కూడా ఇక్కడ వేసిన, మీరు చూసారు కదా, రెండు చిన్న వీడియోలు కూడా తీసిన. అంటే అక్కడ తీసేయడానికి అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారని ఒక రెండు క్లిప్లు అయితే ఇట్లా చిన్నగా తీసిన. అంటే అక్కడ మీకు వెన్ మిదిరవా కానీ నైట్ పదకొండు అయింది. ఇక పదకొండు గంటల వరకు పదింటి వరకు ఆడనే ఉన్నాం. మేడం వచ్చి, పెద్ద మేడం కూడా వచ్చి, ఏం కాదు బాబు, ఏం టెన్షన్ పడకండి, ఐదు నెలలు వస్తే అంటే ఇప్పుడే ఇస్తాను కుట్టు, మీకు గర్భసంచి లూజ్ ఉందని చెప్పిన కదా ఫస్ట్ వీడియో వల్ల, గర్భసంచి లూజ్ ఉండడం వల్ల కుట్టేస్తా అని చెప్పింది కదా. ఇప్పుడు ఏమైనా బాబు అంటే మేడం ఇప్పుడు అది మళ్ళీ ఐదు నెలలు వల్లేదు, ఇంకా ఐదు నెలలు వల్లేదు, ఇంకొక వారం అయితే ఐదు నెలలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఐదు నెలలు స్టార్ట్ కాలే కదా మేడం, మరి అవసరం లేదు ఇప్పుడు అని చెప్తే, సరే బాబు ఇంకొక పది రోజుల తర్వాత రండి, నేను ఐదు నెలల మళ్ళీ మీకు గర్భసంచి కుట్టేస్తా అని చెప్పింది. సరే మేడం తీసుకొని మందులు తీసుకున్నాం. ఒక మొత్తం ఓ ఫోర్ థౌజండ్ దాకా అయినాయి ఖర్చు, ఒక నాలుగు వేల రూపాయల దాకా ఖర్చు అయితే అయినాయి. అంటే టాబ్లెట్స్ ఒక వన్ మంత్కి టాబ్లెట్స్ రాసింది. అంటే లక్ష్మికి బాగా వీక్నెస్ అయితే అయిపోయింది అనమాట. ఆ వీక్నెస్ మళ్ళీ సెట్ కావడానికి వన్ మంత్కి అయితే టాబ్లెట్స్ అయితే రాసింది. మళ్ళీ ఫోన్ రన్ ఛార్జ్ ఇవన్నీ డీజిల్ ఇవన్నీ మొత్తం నాలుగు వేల రూపాయల దాకా నాకు ఖర్చు వచ్చింది. తీసుకున్నాం మెడిసిన్ తీసుకొని నిన్న ఇంటికి వచ్చేసరికి నైట్ పదకొండు అయింది టైం అయింది, అంత లేట్ అయింది. మళ్ళీ ఏంటంటే ఇంకా ఐదు ఇంకొక వారం రోజుల తర్వాత మళ్ళీ మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి అప్పుడు అప్పుడు కూడా ఒక ఆ రోజు కూడా ఒక వీడియో తీస్తా. అంటే గర్భసంచి కుట్టేయాలని చెప్పింది కదా, మరి ఎట్లా వేస్తారో ఏమో, ఎంత ఖర్చు అవుతుందేమో, నాకు అదే టెన్షన్ ఉన్నది ఇప్పుడు. మళ్ళీ ఇంకొక వారం తర్వాత మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ చేశారు, తమ్ముడు ఫస్ట్ హాస్పిటల్కి ఉంటావు, ఫస్ట్ హాస్పిటల్కి ఉంటామని. కాకపోతే నేను ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళిన, దేవుని దగ్గరికి వెళ్ళి తర్వాత హాస్పిటల్కి అయితే పోయినా. ఇప్పటికైతే లక్ష్మికి అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు ఫ్రెండ్స్. అందరు మీ నోటి ధర్మాన లక్ష్మికి అయితే ఎటువంటి ఎఫెక్ట్ అయితే కాలేదు. లక్ష్మి అయితే ప్రశాంతంగా, అంటే కొంచెం రిస్క్ అయింది నిన్న నైట్ నైట్ ఫుల్ వర్షం మళ్ళీ రాంగా. ఇగో ఈ బండి కాబట్టి బతికొచ్చినాం, లేకపోతే నేను నిన్న బైక్ అయ్యి ఉంటే మేము నిన్న అటే ఉండి ఇవాళ వచ్చేటోళ్ళం. అంత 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 వర్షం స్టార్ట్ అయింది అక్కడ. మంచిర్యాల బొక్కలు కూడా దగ్గరికి వచ్చినాం, అప్పటి నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకా ఆ బొక్కలు కూడా అవతల ఉన్నప్పుడు వర్షం స్టార్ట్ అయ్యేది ఉంటే అవతల రోడ్డు పోస్తారు, రోడ్లు కరెక్ట్ లేవు, బాగా ఇబ్బంది అయ్యేది. బొక్కలు గుట్ట కాడించి ఇటు రోడ్ హైవే రోడ్ కాబట్టి సైడ్ పాయింట్ మెల్లమెల్లగా వచ్చేసిన, అంత ఇబ్బంది పాలైనా నిన్న. ఇది ఫ్రెండ్స్, మీరు చాలామంది కామెంట్ చేసారు ఫస్ట్ హాస్పిటల్కి ఉంటావో ఏం కాదు అన్నీ అంతా ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి కొంతమంది సిస్టర్స్ కామెంట్ చేసారు, ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి అట్లనే ఉంటుంది, నువ్వు టెన్షన్ పడకు తమ్ముడు అని కామెంట్ చేసారు. మీ అందరికి కూడా thank you so much. అందరికి కామెంట్లు మళ్ళీ నేను రిప్లై చేయలేకపోయినా, అంత టైం లేదు నాకు. చూసుకుంటూ వెళ్ళినా కామెంట్ చూసుకుంటూ మరి ఎవరు ఏ సలహా ఇస్తారో అంటే కామెంట్లే చూసినా, కానీ కాకపోతే కామెంట్లకు రిప్లై ఇవ్వ ఇవ్వలేకపోయినా అనమాట, అంత టైం లేకుండా అయిపోయింది. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వచ్చి బైక్ ఇంటికాడ పెట్టి ఈ బండి తీసుకొని ఓ రెండు బొంతలు తీసుకొని ఈ నుంచి మళ్ళీ ఆడికి ఎక్కించుకొని ఆడ నుంచి మళ్ళీ మంచిర్యాల కొట్టడం, అంతా రిస్క్ రిస్క్ అయిపోయింది నిన్న బాగా. నిన్న అసలు అదొక చెడు దినం అనుకోవాలి నిన్నటి విషయంలో, అంత ఇబ్బంది అయింది. పైసలు పోడు విషయం కాదు, పైసలు పోయినా కూడా లక్ష్మికి అయితే సెట్ అయింది. అదే గవర్నమెంట్ పోయేది ఉంటే వాళ్ళు పట్టింపు చేయకపో, మళ్ళీ బెడ్డుకు రాసు, అంత రిస్క్ రిస్క్ పని. గవర్నమెంట్ రాసింది. గవర్నమెంట్ ఎక్కడంటే మంచిర్యాల అటు సైడ్ గంగా ఒడ్డుకు అయితే ఉంటుంది అనమాట. కొత్త అంటే ప్రెగ్నెన్సీకి సంబంధించిన ప్రెగ్నెన్సీ లేడీస్కి సంబంధించిన హాస్పిటల్ అది. డెలివరీలు, పెద్ద ఆపరేషన్, చిన్న ఆపరేషన్ ఇవన్నీ అటే అక్కడ హాస్పిటల్లోనే అవుతాయి అనమాట. అక్కడికే రాసింది. ఇక మేము అక్కడికి పోయి ఉండలేము ఈ దోమలలో ఇంత రిస్క్ తీసుకొని, మళ్ళీ అక్కడ పట్టింపు చేయరు. లక్ష్మికి మళ్ళీ ఫుల్ వీక్నెస్ అయిపోయింది. నాకేమో ఏమైనా ఎఫెక్ట్, ఇక్కడేమో వీళ్ళు పాప తిరుగుతలేదు అది అని వీళ్ళు ఒక డౌట్ పెట్టారు. ఎంత టెన్షన్ చూసుకొని అంత రిస్క్ ఎందుకు అని డైరెక్ట్ ఇక మేము ఎప్పటికి పోయిన హాస్పిటల్కి అంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళినందుకైనా కూడా మాకు మేడం అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా లక్ష్మికి అయితే ఆరోగ్యం అయితే సెట్ అయ్యేటట్టు చేసింది. ఇది ఫ్రెండ్స్ ఆ వ్లాగ్ అయితే. మరి మీరు నేను మీ నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను లేట్ చేయలేదు, మీరు కామెంట్ చేస్తున్నప్పుడు నేను లేట్ చేయలేదు. మీరు వీడియో అప్లోడ్ చేసిన రెండు మూడు కామెంట్లు వచ్చేలోపే నేను కేర్ తీసుకొని టక్కన హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్కి వెళ్ళినందుకైనా కానీ మీ నోటి ధర్మాన మీ యొక్క సలహా మేరకు ఇక ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా నార్మల్గానే హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చినాం. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. చిన్న ఈ యొక్క విషయం వల్ల మేము మీకు నిన్న ఆరోగ్యం బాగాలేదని వీడియో పంపించిన, మళ్ళీ తక్కువైందా కాలేదని మీరు మళ్ళీ టెన్షన్ పడతారు. అందుకనే మీకు లక్ష్మికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఆ టాబ్లెట్స్ అవుతున్నాయి, టాబ్లెట్స్ మింగిన కొద్దీ ఇంకా ఏమైనా చేత కాకుండా ఏమన్నా పానం నీరసంగా ఉన్నా కూడా అందులో ఒక పౌడర్ అయితే ఇచ్చిందనమాట. ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది పౌడరు. ఆ పౌడరు డైలీ పొద్దుట సాయంత్రం మిల్క్ ఉంటాయి కదా, పాలు ఉంటాయి కదా, పాలలో కలుపుకొని తాగమని చెప్పింది. ఆ పౌడర్ ఎందుకంటే ఆ పౌడర్ అనేది ఎనర్జీ కోసం. లక్ష్మికి ఎప్పటికి కాళ్ళు చేతులు గుంజుతున్నాయంట. ఆ గుంజకుండా ఎనర్జీ కోసం అనేది ఆ ఒక ట్యాబ్లెట్స్ అయితే, సారీ ఆ పౌడర్ అయితే ఇచ్చింది. ఏం కాదు ఫ్రెండ్స్, లక్ష్మికి అయితే ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ ఒక వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే నాకు ఉండాలి. ఎల్లప్పుడూ మీ సపోర్ట్ నాకు ఇట్లనే ఉంచి నాకు ఏం తోచకుండా కూడా దోచేటట్టు మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి లక్ష్మి ఓకేనా ప్రణం?
ఓకే. ఓకే.
ఎట్లా ఇప్పుడు?
కాసేపు గుండెలు మగ్గింది, జ్వరం మగ్గింది, కానీ హుషారు లేదు పానం.
నిన్న బాగా ఇబ్బంది అయింది కదా, అందుకని హుషారు లేదు. కానీ ఇప్పుడు ఓకే.
ఓకే.